Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో leftover రైస్తో చపాతీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నైట్ ప్రిపేర్ చేసిన అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, లేదంటే మార్నింగ్ ప్రిపేర్ చేసిన అన్నం మిగిలిపోతే నైట్ డిన్నర్లోకైనా మిగిలిపోయిన చల్ల అన్నంతో ఇలా వేడివేడిగా చపాతీలను ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. ఇవి సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అన్నం మిగిలిపోతే చల్లన్నాన్ని తినడానికి ఎవ్వరూ ఇష్టపడరు. అలాగని చూస్తూ చూస్తూ అన్నాన్ని పాడేయలేం కాబట్టి ఇలా వేడివేడిగా చపాతీలను ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చక్కగా పొంగి సాఫ్ట్గా ఉండే ఈ leftover rice చపాతీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మిగిలిపోయిన అన్నాన్ని గడ్డల్లా లేకుండా ఇలా విప్పదీసి తీసుకోవాలి. నేను ఇక్కడ నైట్ మిగిలిపోయిన అన్నంతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చపాతీని ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి leftover రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అన్నంలోనే కొద్దిగా సాల్ట్ను వేస్తున్నానండి. నచ్చేవారు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఈ అన్నంలో కొంచెం నీళ్ళను పోసి మిక్సీ పట్టి తీసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా వేయొద్దండి. అన్నాన్ని ఇలా మెత్తగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన అన్నాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. దీంట్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసి కలుపుకోవాలి. పిండిని కలుపుతున్నప్పుడు అవసరం అనుకుంటే ఇంకాస్త గోధుమ పిండిని వేసి కలుపుకోవాలండి. దీంట్లో అస్సలు నీళ్ళను వేయకుండా అన్నం మిశ్రమంలో ఎంతైతే పిండి పడుతుందో అంత పిండిని వేసి కలుపుకోవాలండి. అన్నం పేస్టులో గోధుమ పిండిని వేసి కలిపితే పిండి ఇలా సాఫ్ట్గా ఉంటుందండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పెడితే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడి పిండిని వేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని చపాతీని ఒత్తుకోవాలి.
ఈ పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చపాతీని ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువ ప్రెజర్ ఇవ్వకుండా నిదానంగా ఒత్తుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల చపాతీని ప్రిపేర్ చేసేటప్పుడు పీటకు ఇంకా చపాతీ కర్రకు అతుక్కుంటుందండి. చపాతీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండిని వేస్తూ చపాతీని తిప్పుతూ ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేస్తే పీటకు అంటుకోకుండా ఉంటుంది. చపాతీని ప్రిపేర్ చేశాక ఏదైనా బాక్స్ మూతతో ఇలా ఒత్తి సైడ్స్ని తీసేస్తే చపాతీ రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన చపాతీని వేసుకోవాలి. చపాతీని ఇలా తిప్పుతూ కొంచెం ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. చపాతీ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. చపాతీని రెండు వైపులా ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా కాల్చుకొని తీసుకుంటే చపాతీ చక్కగా పొంగుతుందండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసి చపాతీలను కాలుస్తున్నానండి. కావాలంటే మీరు ఆయిల్ వేయకుండా కూడా ఈ చపాతీలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చపాతీని రెండు వైపులా తిప్పుతూ ఇలా చక్కగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో సాఫ్ట్గా ఉండే leftover rice chapati ready అండి. మొత్తం పిండితో అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. leftover రైస్తో ఇలా సాఫ్ట్గా ఉండే చపాతీలను ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేశారంటే ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఈసారి అన్నం మిగిలిపోతే నైట్ డిన్నర్లోకి కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఇలా చపాతీలను ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.